మంగళగిరి మండలం ఎర్రబాలం గ్రామంలోని పొచ్చలపల్లి సుందరయ్య రోడ్నందు దాన్ భాస్కోర్ స్కూల్లో చదివేటటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థిని మైనర్ బాలిక స్కూలు అయిన అనంతరం సుమారు ఫోర్ ఫార్టీ సాయంత్రం నాలుగు గంటల ఒక నిమిష సమయంలో ఒకటవ తేదీ నా ఇంటిని నడుచుకుంటూ వెళ్తే తను తన చెంది ఈ గ్రామంలో తనను అనుసరిస్తూ అదే గ్రామానికి ఒక యువకుడు ఇద్దరు వెంకటేష్ ఎటువంటి ఒక యువకుడు ఆ బ్యానర్ గౌల్ని ఫాలో అయ్యి నిర్మాలుష్య ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత ఆ పాపను అడ్డగించి ఆ పాప మీద మిస్బిహేవి చేయడం అగ్ని పాల్పడ్డాడు సో ఇది దీనికి సంబంధించి తొలుత ఎలాంటి ఆధారాలు కేవలం సీసీ కెమెరా మాత్రమే ఉంది అది కూడా క్లారిటీ లేకుండా ఉండడం గమనించాము సో అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంతో మరియు చుట్టుపక్కల విచారించే అనంతరం సదరు వ్యక్తిని దీన్ని ఒక మైనర్ దాడితో లేనటువంటి సంఘర్షణ కాబట్టి దీన్ని చాలా విడిగా తీసుకొని వాళ్ళని మనం ఆ ముద్దాయిని చేసి పట్టుకోవడం జరిగింది చాలా నిందితులు ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసినట్టుగా గుర్తించాం అది నిందితుల్ని అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరుస్తున్నాం కాబట్టి ఈ విధంగా మైనర్ దాడి పట్ల కానీ మహిళల పట్ల కానీ ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తించిన అసక్తికరంగా దూషించిన వారిపై చట్టలు తీసుకొని అరెస్ట్ చేసి గొరవ కోర్టు వారికి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కమిషన్ జరుగుతుందని మరియు వాటిపై షీట్లు కూడా తెరబడతాయని తెలియబడుతుంది